గెలిపించుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు. జరిగింది రాక్షస పాలన. ఈ రాక్షస పాలనలో అక్కడ ఎంపీటీసీ సర్పంచ్ని గెలిపించుకున్నారంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు.
అలంకరించిన మన మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, మీకు నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మీతో రెండు మూడు విషయాలు సంప్రదించాలని, మాట్లాడాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ముఖ్యంగా ప్రచారంలో భాగంగా మీరందరూ కూడా శ్రమించి, నాకంటే ఎక్కువ శ్రమించి, నే- నేనే తక్కువ అనుకుంటాను, ఎందుకంటే నేను రావటం వరకు వెయిట్ చేసి మీకు సరైన ట్రాన్స్పోర్ట్ లేకుండా ఆ, ఇబ్బంది పడ్డా మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను నేను. ఫస్ట్ మీరు చేసిన కృషి, లేకపోతే మీరు పెట్టిన ఎఫర్ట్ నేను అంత ఈజీగా మర్చిపోను. అంత గొప్ప ఎఫర్ట్ ప్రతి ఒక్కరూ పెట్టారు. అంటే ఏ ఒక్కరిని పేరు పెట్టినా అందరి పేర్లు నేను వల్లించాల్సి వస్తుంది. అంత ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ అయ్యి వారి వారి పరిధిలో వారి రోల్ ప్లే చేసి నా విజయానికి లేదా మన విజయానికి తోడ్పడినందుకు మీకు అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. మనం ఒక రకంగా చెప్పాలంటే ఓటర్లని ఓటర్లకు మన అజెండా ఏమిటి, మనం ఏం చేయబోతున్నాం, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న ఇబ్బందులు ఏమిటి, ఇవి చెప్పి వారిని మనం ఓటేయించడంలో తప్పనిసరిగా సక్సెస్ఫుల్ అయ్యామని చెప్పి మనం చెప్పుకోవాలి. కేవలం అది మీ వల్లే సాధ్యమైంది. ఎందుకు అని అడిగితే, నేను కమ్యూనికేట్ చేశానా అందరితో, నేను మాట్లాడిన మాటలు అందరికీ రీచ్ అయ్యాయో లేదో నాకు తెలియదు, కానీ మీరు దాన్ని ట్రాన్స్లేట్ చేయడంలో సక్సెస్ అయ్యారనేది నా నా ఉద్దేశం.
హోప్ నేను నేను అన్న మాట మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. నేను చెప్పడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్ర జనంలోకి తీసుకెళ్ళడం ఇంకొక ఎత్తు. అది మీరు తీసుకెళ్ళడానికి మీరు రోల్ ప్లే చేశారనేది నా భావం. కాబట్టి ఇంత భారీ విజయానికి, మెజారిటీకి మనం ఈ రోజున వచ్చామంటే మీరు ఎంత ఎఫెక్టివ్గా పనిచేశారో దానివల్ల మనకు వచ్చిన ఫలితాలు కనపడుతూనే ఉన్నాయి. కొంచెం డీటెయిల్స్లోకి వెళ్ళినట్టు, ఎందుకంటే అది సూపర్ఫిషియల్గా వదిలేస్తే బాగుండదు కదా, డీటెయిల్స్లోకి వెళ్ళినట్టు. ఇప్పుడు అంటున్నారు కదా, మనం సమన్వయంతో పనిచేసామా, తెలుగుదేశం వారికి డౌట్ ఉందా అని క్వశ్చన్ ఇప్పుడు ఉన్నారా వెళ్ళిపోయారు అని అన్నారు కదా, దానికి సమాధానంగా నేను చెప్తున్నాను. పన్నెండు వేల తొమ్మిది వందల ఓట్లు మెజారిటీ రాజోల్లో, సేమ్ మెజారిటీ ఇన్ మల్కీపురం. ఎట్లా దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు? తెలుగుదేశం ఎంతైతే ప్రభావితం చేసిందో జనసేన అంతే ప్రభావితం చేసింది. ఓటర్లు ఏమన్నా అక్కడ ఓటు వేయకపోవడం అనేది, లేకపోతే బీసీలు నెగ్లెక్ట్ చేయడం అనేది జరిగిందనేది మీరు దీని నుంచి ఇన్ఫరెన్స్ డ్రా చేస్తున్నారా? మీరు కాదు, ఖచ్చితంగా తెలుగుదేశం వారి రోల్ వాళ్ళు ప్లే చేశారు కాబట్టే మనకు అంత భారీ విజయం మనకి. ఇంకా గట్టిగా చెప్పాలంటే మల్కీపురం నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువ మెజారిటీ వచ్చింది. మల్కీపురంలో నా ఎక్స్పెక్టేషన్ ఇంకా ఎక్కువ ఉండాలా, ఫెయిల్ అయ్యాం. రాజోలు ఇంకా ఎక్కువ తీసుకెళ్ళింది. గట్టిగా చెప్పాలంటే రాజోలు తాటిపాక గురించి డౌట్ పడ్డాను నేను ఒక ఒక టైంలో. నేను మీ గురించి రత్నమాల గురించి అడుగుతూనే ఉంటాను, వచ్చిందా లేదా అని. తాటిపాక అన్ని పోలింగ్ స్టేషన్స్ మీద ఆమె ఎంత ఎఫెక్టివ్గా ఇన్ఫ్లుయెన్స్ తీసుకురాగలదా అని ఒక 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 ఒకప్పుడు అనిపించేది నాకు.
ఓట్స్ ఓట్స్ ఎలా వేయించుకునేవాడు
కానీ అది నేను రాంగే, నేను కరెక్ట్గా సక్సెస్ఫుల్గానే ఉంది ఈ విషయంలో. ఇది నా అభిప్రాయం. రాజోలు మెజారిటీ కూడా బ్రహ్మాండమైన మెజారిటీ, అక్కడ డౌట్ పడ్డాను నేను. కానీ అది కర అది ఖచ్చితమైన మెజారిటీ వచ్చింది. దానికి కారకులు ఎవరు? దానికి కారకులు ఎవరు? ఏమా పార్వతి గారికి మాట్లాడట్లా. తప్పనిసరిగా తెలుగుదేశం వారికి ఈ విజయాన్ని వాళ్ళకి ఆపాదించాల్సిందే. మరి మరి ఇప్పుడు మన సాయిబాబా రాజు గారు అన్న స్టేట్మెంట్, తెలుగుదేశం వాళ్ళని నాతో కూడా తీసుకెళ్లాలనే స్టేట్మెంట్, నాతో ఆల్రెడీ ఉన్నారు, నాకు ఆల్రెడీ ఓటేశారు, నన్ను నమ్మారు కాబట్టి ఓటేశారు, ఓటు వేయించారు నాయకులందరూ, కూర్చున్న నాయకులు. ఆ స్టేట్మెంట్తో నేను విభేదిస్తున్నాను. సో తెలుగుదేశం నాయకులు జనసేనకి ఎలాగైతే మనం ఎంత ఎఫెక్టివ్గా జనసేనను తీసుకెళ్దామని అనుకుంటున్నామో అంతే ఎఫెక్టివ్గా అంతే ఎఫెక్టివ్గా తెలుగుదేశాన్ని కూడా తీసుకెళ్లాలనే ఉద్దేశాన్ని మాకుంది కాబట్టే మీరు అందరూ కూడా నాతో పాటు ట్రావెల్ చేశారు. దీన్ని కరెక్ట్ కాదు అని చెప్పండి ఎవరైనా. సందర్భాన్ని వీరందరితో మాట్లాడా, వీరందరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగా, వారిని కన్విన్స్ చేయగలిగా, వారిని నాతో పాటు ట్రావెల్ చేయడానికి, వారందరూ కూడా నా విజయానికి తోడ్పడటానికి వారిని ప్రేరేపించి నేను తీసుకెళ్ళగలిగానని నేను అనుకుంటున్నాను. కాబట్టి తెలుగుదేశం వారికి అలాంటి డౌట్ ఎక్కడా లేదు. ఇది నా అభిప్రాయం. నా రెస్పాన్సిబిలిటీ పార్టీలకి మధ్య ఉన్న నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అలాగే ఓటర్లకు కానీ నా రెస్పాన్సిబిలిటీ తప్పనిసరిగా నేను డిశ్చార్జ్ చేస్తానని తప్పనిసరిగా మీకు అందరికి కూడా మళ్ళీ మీకు హామీ ఇస్తున్నాను నేను.
పోతే హామీల విషయంలోకి వచ్చేటప్పటికి మనం హామీలు ఇచ్చాం. మనం ఖచ్చితమైన హామీలు ఇచ్చాం. మంచినీళ్ళు ఇస్తామంటాం తప్ప, లేకపోతే అదేమన్నా అమలు కాని హామీనా? అమలు చేయగల హామీయే మనం ఇచ్చింది. అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం మనం, తప్పనిసరిగా అమలు చేస్తాం. ఎదురు చూడొచ్చు. ఎవరైతే చేయలేము అని అనుకుంటున్నారో వారందరూ కూడా ఎదురు చూడొచ్చు, నాకేం అభ్యంతరం లేదు. ఒకటి ఎవరి కోసమో మనం కాదు, కానీ ఇక్కడ మంచినీటి కొరత ఎద్దడి చాలా ఎక్కువ ఉంది. నేను చాలా డీటెయిల్డ్ రివ్యూ చేయటం జరిగింది. ఇప్పటికే రిసోర్సెస్ ఎక్కడున్నాయి, నీళ్ళు ఎక్కడ, ఓహెచ్ఆర్లు ఎక్కడ, పైప్ లైన్లు ఎలా ఉన్నాయి, ఈ డీటెయిల్స్ అన్నింటిలోకి లోపలికి వెళ్ళాను. మనం ప్రతిరోజు నీరు ఇవ్వటానికి వీలైనంత ఎక్సర్సైజ్ నేను చేస్తాను. తప్పనిసరిగా ఇస్తామండి. కాదంటే కొంత ఖర్చు అవసరం ఉంది, ఇప్పుడు ఇమీడియట్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను మాట్లాడాను. నెక్స్ట్ వీక్ మీ అందరితోటి మాట్లాడిన తర్వాత, ఇప్పుడు కార్యకర్తలతోటి నాయకులతోటి మాట్లాడిన తర్వాత గ్రామవారీగా ఉండే సమస్యలన్నీ కూడా మరొకసారి మీ దగ్గర నుంచి నేను కలెక్ట్ చేసుకొని వాటిని ఆఫీసర్ల ముందు పెట్టి నెక్స్ట్ వీక్లో దీనికి ఒక సరైన ప్లాన్, ప్రణాళిక తయారు చేయాలనేది నా ఉద్దేశం. మీకు అర్థమైందని అనుకుంటాను. మన ప్లాన్ ఏంటంటే ఈ వీక్లో నేను నాయకులు కార్యకర్తలందరినీ పిలిచి మీ గ్రామానికి సంబంధించిన ఏమి ఇష్యూస్ ఉన్నాయి చెప్పండి నాకు ఫైనల్గా. ఇది తీసుకుంటున్నాను. ఇది మీరు కైండ్లీ ఒక కాగితం మీద రాసి, మీరు వెనక్కి వెళ్ళిన తర్వాత అయినా పర్వాలేదు, రాసి ఇవి మా ప్రాబ్లమ్స్, ఆ రోడ్డు అయి ఉండొచ్చు, మంచినీటి కొరత అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు, ఏదైనప్పటికీ కూడా సమస్యలను మీరు క్లియర్గా రాసి నాకు ఇచ్చినట్టయితే వీటిని నెక్స్ట్ వీక్ ఆఫీసర్ల ముందు పెడతారు, ప్రయారిటీ చూసుకుంటారు. సమస్య వారి అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏదో రెవెన్యూ డిపార్ట్మెంట్ని పిలిచి ఎలా చేస్తున్నారు కాదు, అది కాదు నేను చేసే రివ్యూ. ప్రాబ్లం ఏంటి మనకుంది? మంచినీటి సమస్య. మంచినీటి సమస్యను ఎత్తుకుంటాం మనం, దానికి కనెక్టెడ్ డిపార్ట్మెంట్లను పిలుస్తాం, అది సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సమస్యలను ప్రయారిటీ తీసుకుంటాం మనం. అన్నీ చేసేస్తామని మనం ఏం చెప్పలేము. అన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగిన సత్తా అవుతుంది. ఎందుకంటే చాలా highly you know volume of, అంటే ఎక్కువ వాల్యూమ్ ఉన్న వర్క్ లోడ్. ప్రయారిటైజ్ చేసుకుని మెజారిటీ ఆఫ్ the issues మనం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను. మనకున్న సమస్యల గురించి పదే పదే మనం మాట్లాడుకున్నాం, ఎలక్షన్ ముందు మాట్లాడుకున్నాం, అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ప్రజలందరూ కూడా నమ్మారు కాబట్టి మనకు ఓటేశారు. ఓటేసిన తర్వాత మన రెస్పాన్సిబిలిటీ వాటిని పరిష్కరించడం దిశగా మనం ప్రయత్నం ప్రయాణం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించే మనం వారికి సాటిస్ఫాక్షన్ క్రియేట్ చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తాను.